హలో అండి, నేను మీ సంజన. అందరూ ఎలా ఉన్నారు? నాకైతే చాలా బాధగా ఉందండి. విజయవాడ విపత్తు గురించి ప్రతి ఒక్కరికి తెలిసిందే. అసలు చూడటానికి మనసు అయితే చాలా భారంగా బాధగా ఉంటుందండి. కానీ అసలు చెప్పడానికి మాటలు రావట్లేదు. అంత అంటే అంత కష్టకాలంలో ఉన్నారు ప్రజలందరూ కూడా. ప్రకృతి మిగిల్చిన విపత్తు ఎంత కష్టమైందో అంత అంత బాధ బాధకి గురి చేస్తుందండి. చూసారు కదా, కాకపోతే ఇప్పుడు కాస్త ఊరట కలిగే వార్త అనేది బయటకు వస్తుంది. కొద్ది కొద్దిగా ఇప్పుడిప్పుడే కాస్త వరద అనేది తగ్గుముఖం పడుతుంది అన్నట్లు వార్తలు వస్తున్నాయి. అక్కడ ప్రజలందరికీ ప్రకృతి మిగిల్చిన విపత్తు, ప్రకృతి మిగిల్చిన ఏం లేదండి మిగిల్చడానికి కూడా, అంత విష అంత అంత విషాదంగా మారిపోయింది. రోడ్లు కానీ, స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, ప్రజలైతే తినటానికి తిండి లేక, చంటి పిల్లలకి పాలు లేక ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారండి అక్కడ వాళ్ళందరూ కూడా. ఇప్పుడిప్పుడే కాస్త ఊరట కలుగుతుంది కాబట్టి ఈ వీడియో అనేది అందరికీ మీరు షేర్ చేయండి. ఎటువైపు నుంచి వారికి సహాయం అందుతుందో మనకైతే తెలియదు కాబట్టి మన వంతు ప్రయత్నంగా మనం వీడియోని కనీసం షేర్ చేస్తే సహాయం చేసే దాతలు అనేది కొద్దిగా ముందుకు వస్తూ ఉంటారు కాబట్టి అక్కడ వాళ్ళకి కొద్దిగా ఊరట అనేది ఉంటుందండి. మన చేతులతో మనం సాయం చేయలేకపోయినా వీడియో అనేది అనేక మంది చూడడానికి మీరు సహాయం చేస్తే కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ ఒక్క హెల్ప్ చేయండి అండి. ప్రతి ఒక్కరికి అక్కడ ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నారో ప్రతి ఒక్కరికి తెలుసు కాబట్టి అందరూ తమకు తోచిన సాయం తాము చేయడానికైతే ముందుకొస్తారు. నా వీడియో నేను షేర్ చేయమని అయితే అనట్లేదు, నేను నా నా ఛానల్ గురించి నేను మాట్లాడట్లేదు, అక్కడ ప్రజల గురించి నేను మాట్లాడుతున్నాను కాబట్టి ఇంకా మీరు మీ మనస్సుని బట్టి మీ మీకు ఎలా తోస్తే అలా చేయండి. అసలు చిన్నపిల్లలైతే అండి, కొంతమంది తల్లి తండ్రి ఎక్కడున్నారో తెలియదు కానీ గిన్నెల్లో పెద్ద పెద్ద భోగాలలో పెట్టి వాళ్ళని అలా వదిలే వదిలేయలేదు వాళ్ళేమి కానీ, కాకపోతే వాళ్ళు పట్టుకుని చేయి జారిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. అసలు తలుచుకుంటేనే కళ్ళ నుంచి నీళ్ళు అసలు ఆగడం లేదు. అంత బాధగా, అంత బాధాకరమైన విషయం ఇదైతే కనుక.
ఈ వరదల వల్ల అయితే చాలా పెద్ద మొత్తం మీద ప్రజల జీవితాలు చాలా అతలాకుతలం అయిపోయినాయి అండి, తారుమారు అయిపోయినాయి. అసలు వాళ్ళు ఊహ కూడా అందనంత ఇదిగా అయిపోయినాయి వారి జీవితాలు అయితే. ఈ కష్టకాలం నుంచి ఎంత సమయం పడుతుందో తెలియదు బయటపడడానికి. కాకపోతే ఇప్పటికైనా కృష్ణమ్మ కొద్దిగా శాంతించింది కాబట్టి కాస్త ఊరట ఊపిరి పీల్చుకుంటుంది విజయవాడ నగరం అనేది. రహదారులు కానీ, హాస్పిటల్స్ కానీ, విద్యా సంస్థలు కానీ ప్రతి ఒక్కటి అండి, అన్నీ అన్నీ మొత్తం మీద అన్నీ నష్టమే ఉంది. ఆ నష్టాన్ని ఎప్పుడు ఎప్పుడు అనేది తెలియదు కానీ ఎప్పటికి అవుతుందో ఇవన్నీ. కానీ చాలా అంటే చాలా నష్టం జరిగిందండి. పంచభూతాలు లేనిదే సృష్టి లేదు. కానీ ఆ పంచభూతాల వల్ల కలిగే నష్టం కూడా మన ఊహకే అందదని ఇప్పుడు అర్థమవుతుందండి. ఎక్కడో వయనాడులో అక్కడ ఇక్కడ జరిగినవి ఎక్కడో చూసాము, కానీ ఇప్పుడు కళ్ళ ముందు జరుగుతున్నవి చూస్తుంటే మాత్రం గుండె తరుక్కుపోతుందండి. అసలైతే గుండెలన్నీ బరువెక్కిపోతున్నాయి. చూ.